రైలు ప్రమాదంపై రైల్వే అధికారులు విచారణను వేగవంతం చేశారు. ఈ క్రమంలో నేడు విశాఖకి ఆర్డీఎస్ఓ, ఐసీఎఫ్ బృందాలు రానున్నాయి. అయితే ఇప్పటి వరకు ప్రమాదం ఎలా జరిగిందన్న దానిపై అంచనాకి వాల్తేరు డివిజన్ అధికారులు రాలేదు. దీంతో రైల్వే జోన్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేయనున్నారు. మరోవైపు ఈ ప్రమాదానికి గురైన మూడు కోచ్లను మెయింటెనెన్స్ కోసం డిపోకు తరలించారు అధికారులు. రైలు ప్రమాదంపై రైల్వే అధికారులు విచారణను వేగవంతం చేశారు. ఈ క్రమంలో నేడు విశాఖకు ఆర్టీఎస్ఓ, ఐసీఎఫ్ బృందాలు రానున్నాయి. అయితే ఇప్పటి వరకు ప్రమాదం ఎలా జరిగిందన్న దానిపై అంచనాకి వాల్తేరు డివిజన్ అధికారులు రాలేదు. దీంతో రైల్వే జోన్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేయనున్నారు. మరోవైపు ఈ ప్రమాదానికి గురైన మూడు కోచ్లను మెయింటెనెన్స్ కోసం డిపోకి తరలించారు అధికారులు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, ఏదైతే నిన్న ఉదయం విశాఖ రైల్వే స్టేషన్ నాలుగో నెంబరు ప్లాట్ఫారం మీద కార్బో ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ సంఘటనకు సంబంధించి అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయాలు అయితే ఇప్పటివరకు కూడా ఒక కొలిక్కి రాలేదు. ఆ మూడు బోగీలు అయితే అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమయ్యాయి. వీటిలన్నింటినీ కూడా తొలగించి వేరే లోకో షెడ్కి తరలించి అక్కడ దాని మీద విచారణ కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. రైల్వే విశాఖ రైల్వే డివిజన్ కి సంబంధించి అధికారులు అయితే ఇప్పటివరకు ఒక ప్రాథమిక అంచనాకైతే రాలేకపోయారు. ఆ దీంతో ప్రత్యేక బృందాలను అయితే ఏర్పాటు చేసి ఆర్డీఎస్ఓ, ఐసీపీ ఆధ్వర్యం ఐసీఎఫ్ ఆధ్వర్యంలో బృందాలను ఏర్పాటు చేసి ప్రత్యేక నిపుణులైతే ఈ రోజు రైల్వే విశాఖ రైల్వే స్టేషన్ దగ్గర ఏదైతే నాలుగో నెంబర్ ప్లాట్ఫారం దగ్గర జరిగిన ప్రమాదం ఉందో ఆ సంఘ ఆ ప్లాట్ఫారం దగ్గరకు వచ్చి అయితే పరిస్థితులన్నీ కూడా ఆ పరిశీలిస్తున్నారు. అదేవిధంగా నిన్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసిన తర్వాత కొన్ని ఆధారాలు అయితే సేకరించడం జరిగింది. వాటిని కూడా పరిశీలించి ఈ రోజంతా కూడా ఈ పరిశీలన అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులతో పాటు ఏవైతే బూడిదైపోయినటువంటి బోగీలు ఉన్నాయో వాటిల్ని, అదేవిధంగా మిగతా పరిసరాలన్నింటినీ కూడా సమీక్ష పూర్తిగా సమీక్షించి ఒక నిర్ధారణకైతే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో అసలు ఇంతవరకు కూడా ప్రమాదం ఎలా జరిగింది అనేది అయితే కూడా బయటపడకపోవడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్బో నుంచి నిన్న ఉదయం వచ్చినటువంటి విశాఖ విశాఖపట్నం చేరుకున్నటువంటి కార్బో ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో అది పాసింజర్లందరినీ దించేసిన తర్వాత మెయింటెనెన్స్ కోసం నాలుగో నెంబర్ ప్లాట్ఫారం మీద పెట్టడం జరిగింది. అక్కడ సిబ్బంది మెయింటెనెన్స్ చేయడానికని వెళ్తున్న సమయంలో ఏసీ బోగీల్లో నుంచి అయితే ఒక్కసారిగా మంటలు వచ్చాయని చెప్పి సిబ్బంది చెప్తున్నారు. అసలు దీనికి ఎలా సాధ్యం అవుతుంది అనేది కూడా అంతుపట్టని విషయంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏం జరిగింది అనేది అయితే నిజ నిర్ధారణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతున్న నేపథ్యంలో ప్రత్యేక బృందాలు రాకైతే ప్రత్యేకతను చోటు చేసుకో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అసలు ఈ బృందాలు ఏం తేల్చుతాయి, ప్రమాదానికి కారణాలు ఎలా నిర్ధారిస్తాయి అనే ఉత్కంఠ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ రోజు ఈ ఏదైతే ప్రత్యేక బృందాలు ఆర్డీఎస్ఓ బృందం, అదేవిధంగా ఐసీఎఫ్ కు సంబంధించిన సుమారు పది మంది అయితే సిబ్బంది, అదేవిధంగా రైల్వే డివిజన్ కి సంబంధించిన రైల్వే అధికారులు కూడా సంఘటనా స్థలంలో అయితే పర్యవేక్షిస్తూ ఆ ఆధారాలు సేకరిస్తూ కూడా బిజీగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే పరిసరాలకు ఎవరిని అనుమతించకపోవడంతో ఆ పూర్తిగా పర్యవేక్షణ అంతా కూడా ఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రంకి ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి కారణాలు ఉన్నాయి అనేది కూడా తేలాల్సిన ఉన్న ఉంది కాబట్టి దీనికి సంబంధించి పూర్తి విచారణ చేపట్టిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పి రైల్వే అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ప్రమాదానికి సంబంధించి పూర్తి కారణాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో విచారణ కొనసాగే అవకాశాలు ఇంకా ముందు ముందు రెండు మూడు రోజులు పట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది Soujanya.
Right, thank you Raju.